అంతకుముందు ఏన్షియంట్ డేస్ లో చాలా రోజుల క్రితం సదరన్ ఇండియా, మన ఇండియాలో మనం సౌత్ లోనే ఉంటాం. ఆ సదరన్ ఇండియా అప్పుడు పెద్ద నది ఏం లేదనమాట. నది లేకపోతే ఏమైద్ది? వాటర్ ఉండవు కదా. వాటర్ లేకపోతే పంటలు పండవు కదా. పంటలు పండకపోతే తిండి ఉండదు, కరువు వచ్చేసిద్ది జనాలకి.
తిండి ఉండరు, అన్నం ఉండదు, ఏమీ ఉండవు.
ఏముండవు, బాగా కష్టాలు వచ్చేస్తాయి కదా తిండి ఉండకపోతే ఎట్లా?
తిండి ఉండకపోతే మంచిగా లేక కళ్ళు తిరిగి పడతాం లేక అని ఒక్కొక్కసారి పడతాం అసలు.
ఎక్కువ రోజులు లేకపోతే అంతే ఇద్ది కదా మరి. జనాలకు కష్టం వచ్చింది చూసి అగస్త్య అనే ఒక ఋషి శివుడి దగ్గరికి వెళ్ళి హెల్ప్ చేయమంటారు అనమాట. అప్పుడు శివుడు ఏం చేస్తాడు, శివుడి దగ్గర గంగా వాటర్ ఉంటాయి కదా, ఈ ఋషికి ఒక కమండల అని ఉంటది కదా, పాట్ లాగా వాటర్ క్యారీ చేసేది ఒకటి ఉంటది ఋషులకి. అందులో శివుడు ఏం చేస్తాడు, ఆ గంగా నీళ్లు కొన్ని ఈ అగస్త్య కమాండలు ఉంటది కదా అందులో పోస్తాడు అనమాట. పోసి ఈ వాటర్ ని తీసుకెళ్ళు, ఎక్కడైతే వాటర్ అవసరమో నది అవసరమో అక్కడ పారబోయమంటారు ఆ వాటర్ ని, ఆ కమాండల్లో పోసిన వాటర్ ని. అగస్త్య ఇంకా శివుడికి thank you చెప్పి కైలాసం నుంచి వస్తాడు అనమాట. మధ్యలో ఏమైంది, కూర్గ్ మౌంటైన్స్ ప్లేస్, ప్లేస్ పేరు, ఆ మౌంటైన్స్ దగ్గర ఆగుతాడు అనమాట రిషి అగస్త్య.
కూడుగంటే
అదే టైంకి గణేష ఆయన ఎలకతో ఆడుకుంటా ఉంటాడు అనమాట. కమండలుని గణేషకి ఇచ్చి కొద్దిసేపు ఇది పట్టుకొని నేను రెస్ట్ తీసుకుంటా అంటాడు. గణేష ఓకే అని హెల్ప్ చేస్తాడు అనమాట. కొద్దిసేపు తర్వాత గణేష అవునారా?
కాకిలాగా మర్చిపోయా.
అవును రోయ్, కరెక్టే రోయ్. గణేష
నాకు తెలియదు అనుకున్నావా? నేను ఎన్ని రోజుల నుంచో ఈ స్టోరీని నాకు ఇష్టం.
అవునా? గణేష చాలాసేపు పట్టుకొని అలసిపోయాడు అనమాట.
ఈ స్టోరీ అలిసిపోయి కాకిలాగా అయ్యి ఈ నీళ్ళు ఇట్లా పడేసింది.
ఇంకా వెయిట్ చేయలేక ఏం చేశాడు, కాకిలాగా అయ్యి ఆ కమాండలుని ఇట్లా కొట్టాడు అనమాట. అప్పుడు ఏమైంది, వాటర్ అన్ని పడిపోతాయి. ఆ వాటర్ ఎక్కడ పడిపోతే అక్కడ నది స్టార్ట్ అయింది కదా, ఆ వాటర్ అక్కడ పడిపోయినాయి.
ఇంకో ఇట్లా పోతున్నాయి.
ఆ స్పాట్ లో పడిపోయినాయి. ఇంకా తర్వాతకి పెద్ద సౌండ్ వచ్చింది అనమాట, వాటర్ ఫుల్ ఫ్లో అవుతున్నాడు. అగస్త్య పుల్లేసాడు అనమాట.
ఇట్లా.
గణేష అగస్త్యతో అన్నాడు అనమాట, సారీ నేను వాటర్ ని పడేశాను, కానీ నాకు తెలిసి ఆ నది ఉండడానికి ఇదే రైట్ ప్లేస్ అనుకుంటా అని అంటాడు అనమాట గణేష. అగస్త్య నవ్వి, ఏం సారీ చెప్పొద్దు, నువ్వు కరెక్ట్ ప్లేస్ లోనే వాటర్ ని పడేసావు, ఇప్పటి నుంచి ఈ నది పేరు కావేరి అని చెప్తాడనమాట.
కావడి ఎందుకు?
కావేరి రివర్ పేరు కావేరి.
అప్పటి నుంచి ఏం పేరు ఉండే?
అప్పుడు లేదు అసలు, అంత ముందు నది లేదు. ఆ వాటర్ పడ్డాకే కదా నది స్టార్ట్ అయింది. కమండల్ నుంచి వాటర్ పడిపోయిన తర్వాతే నది స్టార్ట్.
పేర్లు ఎట్లా స్టార్ట్ అవుతాయి?
పేరు వాళ్ళే పెట్టుకుంటారు. ఇప్పుడు మీకు మేము పెట్టలేదా పేరు మేము పుట్టంగానే?
అవును, పేర్లు పుట్టగానే మేము.
ఇక్కడ కూడా నది పుట్టింది, వాళ్ళు పేరు పెట్టారు కావేరి అని.